దుక్కిర్ది ఏ నిల్పాత్తమ్మ నంగు హట్టి చేస్తుంది వినస్టీ నిట్టి మెగ్ మార్కొన్ తిన్నం బా ఇబ్రూ ఓ బాక నంగు బాలిష్టా మెగి మార్కొన్ తిన్నం బా నడి నడి స్టార్ట్ మడొ లగు లగు మైక్ మెగి లగా నోడండి నేనే ಅಯ್ಯೋ ಅಯ್ಯೋ ಅಕ್ಕ ಏನಾಗತ್ತೆ ಗ್ಯಾಸ್ ಮುಖ ಮುಕ್ಳು ಯಾಕೆ ಚಾಲು ಆತಿದು ಅಯ್ಯೋ ಅಕ್ಕ ಅಕ್ಕ ಹ್ಮ್ ನಾವು ಮ್ಯಾಗಿ ಮಾಡಾಕ್ ಬರ್ಬಾರ್ದಿತ್ತು ಕಿಚನ್ ಒಳಗೆ ನಲ್ಲಿ ಸ್ವಲ್ಪ